Bahujan Yudha Beri YouTube ఛానల్కు స్వాగతం. నమో బుద్ధాయ, జై భీమ్. నా పేరు బేతాళ నాగరాజు. ఈరోజు మనతో ప్రస్తుతం శ్రీ బేతాళ సుదర్శన్ గారితో ఉన్నాము. అయితే ఈయన వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, ప్రవృత్తిరీత్యా సామాజిక ఉద్యమకారులు. ఇది ఈయనకు తెలిసిన వాళ్ళు, ఈ జిల్లాకు సంబంధించి, ఈ రాష్ట్రానికి సంబంధించి అందరికీ తెలిసిన విషయాలే. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకుల పరిచయ నిమిత్తమై ఈ చిన్న చర్చను జరపడం జరిగింది. ఈయన గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగా సార్ నమస్తే.
నమో బుద్ధాయ, జై భీమ్.
సార్, మీ పూర్వ విషయాలు అంటే మీ చిన్నతనంలో విషయాలు ఒకటి చర్చిస్తే దాని తర్వాత నేను మీ గురించి కొన్ని మా ప్రేక్షకులు తెలుసుకోవాల్సిన ప్రశ్నలు నేను అడుగుతాను.
నేను ముందుగా తథాగత భగవాన్ బుద్ధకు మరియు బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ప్రణామాలు తెలియజేస్తున్నాను. ప్రేక్షకులందరికీ కూడా నమో బుద్ధాయ, జై భీమ్. ఈ బహుజన యుద్ధభేరి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు పరిచయం చేయండి. దీన్ని మీ ఛానల్గా భావించి సామాజిక అంశాల మీద మీరు నాకు తెలియజేస్తే నేను ఎప్పటికప్పుడు ఆ అంశాల గురించి మీకు వివరంగా తెలియజేస్తానని చెప్తున్నాను. ముందుగా మన అన్నయ్య బేతాళ నాగరాజు గారు అడిగిన దాంట్లో నేను పుట్టి పెరిగిందంతా కూడా గుంటూరు జిల్లాలో ఏసీ కాలేజీలో చదువుకున్నాను. తర్వాత బీఈడీ చేశాను. టీచర్గా కృష్ణా జిల్లాలో నా ప్రారంభమైంది. తర్వాత వెస్ట్ గోదావరికి వచ్చాను. ఏలూరులో ఉంటున్నాను. ఉంటున్న క్రమంలోనే నేను ఉద్యమంలోకి రావటం జరిగింది.
కొంచెం వివరంగా మీ ఉద్యమ ప్రస్థానాన్ని కొంచెం వివరంగా వివరించారా?
నేను ఏలూరు 91లో వచ్చాను. వచ్చిన తర్వాత చాలా కాలం వరకు నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి లేకపోతే మన సామాజిక పోరాటాల గురించి కనీసం అవగాహన కూడా లేదు, నామమాత్రపు అవగాహన కూడా లేదు. నేను ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో చదువుకుంటాం వలన ఏమో తెలియదు కానీ అక్కడ ఉన్నంతకాలం ఎప్పుడు మేము బాబాసాహెబ్ జయంతులు కానీ వర్ధంతులు కానీ చేయలేదు. అసలు హాస్టల్లో కానీ కాలేజీలో కానీ ఎప్పుడు నిర్వహించటం జరగలేదు.
ఒకటే ఒకటి తెలుసు, అప్పుడు అక్కడ చదివే టైంలోనే ఈ కారంచేడు సంఘటన జరిగింది. అప్పుడు లెక్చరర్స్ అందరూ బస్సుల్లో తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళకి సహకారం అందించడం జరిగింది. ఇంకా అంతే తప్ప సామాజిక పోరాటాలు నేపథ్యం నా యొక్క ఎడ్యుకేషన్లో లేదు. నాకు అసలు ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్. నేను ఏలూరు వచ్చిన తర్వాత ఏలూరులో వంగాయగూడెంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ప్రాంతంలో అద్దెకుంటున్న పోస్ట్ మాస్టరు నేతల కుటుంబరావు గారితో పరిచయం జరిగింది. వారు ఆ టైంకి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో పనిచేస్తున్నారు. నేను వారితో ఒక కార్యకర్తగా ఉన్నాను మాత్రమే.
సరే, ఈ ఉద్యమ ప్రస్థానం ఇట్లా వచ్చిన తర్వాత మీరు ఫస్ట్లో బామ్సెఫ్లో కూడా కంటిన్యూ అయినట్టుగా తెలుసు చాలామందికి. ఈ బామ్సెఫ్కి సంబంధించిన అనుభవాలు పంచుకుంటారా?
అది ఒక అసలు దాంట్లోకి మీటింగ్కి వెళ్ళటమే ఒక విచిత్రంగా పరిస్థితిలో జరిగింది. నేను స్కూల్ నుంచి నేరుగా వస్తున్న టైంలో మధులత సెంటర్లో అప్పుడు చొప్పల సాయిబాబు గారని ఈపీడీసీఎల్లో పనిచేసి రిటైర్ అయ్యారు ఈ మధ్య. ఆయన మొట్టమొదటిసారిగా ఏలూరులో ఒక క్యాడర్ క్యాంప్ పెట్టారు. నేను మధులత టీ సెంటర్లో టీ తాగటానికి వచ్చినప్పుడు అది చివరి దశలో ఉంది ఆ మీటింగు. నేను అసలు ఇదేంటి బ్యామ్సెఫ్ ఏదన్నా ఒక చిట్టి కంపెనీ లేకపోతే ఏదో అనుకొని లోనికి వెళ్ళాను. దాంట్లో చాలా తక్కువ మంది, 15-20 మంది మాత్రమే ఉన్నారు. ఉన్నప్పుడు నేను ఏంటి ఇదేదో సబ్జెక్ట్ భలే ఉందని చెప్పి ఆలోచించి వెళ్ళి అక్కడ క్లాసు చివరి క్లాసు విన్నాను. వినంగానే నాలో నా హృదయాన్ని టచ్ చేసింది. వెంటనే వీటి గురించి ఏం చదివితే మనకి ఇంకా ఎక్కువ జ్ఞానం వస్తుంది అని చెప్పి అప్పుడు క్యాడర్ క్యాంప్ చెప్తున్న నల్లా గంగాధరరావు గారని అప్పుడు ఏడీగా ఉన్నారు. వారు చెప్పడంతో నేను పుస్తకాలు కొనటం ప్రారంభించాను. అప్పు చేసి ఒక 3000 రూపాయలు అప్పు చేసి ఫస్ట్ టైము నా లైఫ్లో బాబాసాహెబ్ వాల్యూమ్స్, పూలే గారి గురించి, ఇతర సామాజిక అంశాలకు సంబంధించిన అనేక పుస్తకాలు, రిలీజియస్ గురించి ఆ రోజుల్లో కొన్నాను. అలా నా యొక్క పర్సనల్ లైబ్రరీ ఇప్పుడు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు పుస్తకాలు నాకున్నాయి. నాకు చదవటం ద్వారానే నేను జ్ఞానాన్ని సమీకరించుకోగలిగాను. అలా చేసిన తర్వాత ఏలూరులో పశ్చిమ గోదావరి జిల్లా బాధ్యతలు చేపట్టి క్యాడర్ క్యాంపులు విస్తృతంగా పెట్టించాను. దాంట్లో మరి ప్రొఫెసర్గా చేస్తున్న సత్యపాలు ఆంధ్ర యూనివర్సిటీ ఆయన్ని తీసుకొచ్చి మధులతలోనే 200 ఆ రోజుల్లోనే 275 300 మందితో క్యాడర్ క్యాంప్ పెట్టించాను. ఫీల్డ్ వర్క్ బాగా చేసేవాడిని. అసలుకి ఎక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం కాడి నుంచి అంతా మొత్తం జిల్లా మొత్తం చుట్టే చేశాను.
పెద్ద అనుభవం, కుర్రోడిని కాబట్టి బాగా చేయగలిగాను. అది 2012 వరకు కొనసాగింది. అప్పుడే నేను బ్యామ్సెఫ్ టీచర్ సంఘంలో పనిచేయటం, ఉపాధ్యాయుల సమస్యల మీద నేను స్పందించడం, చాలామంది ఉపాధ్యాయులు సమస్యల మీద నేను పరిష్కరించటం, ఇవన్నీ చేశాము. నేను ఆ ఆర్గనైజేషన్లో ఎదుగుతున్న క్రమంలో మనస్పర్ధలు, పనిచేసే వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావటంతో ఈ యొక్క బ్యామ్సెఫ్ టీచర్ సంఘని రద్దు చేయటం జరిగింది. రద్దు చేసిన తర్వాత నేను దాంట్లో ఇంకా ఏ విధంగా కంటిన్యూ అవ్వాలో నాకు తెలియలేదు. ఆ టైం అంతవరకు బ్యామ్సెఫ్తో 2012 వరకు ఒక విషయం జరిగింది, కలిసి పనిచేశాను.
మీరు కలిసి అంటారు. మీరు ఆ బామ్సెఫ్ను వదిలేసిన తర్వాత ఏఐడిఆర్ఎఫ్తో కూడా పరిచయం ఉంది. అది ఎట్లా సంభవించింది?
నేను బ్యామ్సెఫ్లో పనిచేస్తున్నప్పుడు నుంచి పాంప్లెట్లు, కరపత్రాలు రాసి పంచుతూ ఉండేవాడిని. మీరు అనేక అంశాల మీద కరపత్రాలు రాసి పంచటం అనేది కొంతమందికి ఇష్టం ఉండేది కాదు. వాళ్ళు రాసే మూలనివాసి టైమ్స్ మ్యాగజైన్లో కూడా నా యొక్క ఆర్టికల్ ఏ ఒక్కసారి కూడా ప్రచురణ జరగల. నేను రాసింది అసలు నా రచనగానే భావించలే చాలా వాళ్ళు, ఎవ్వరు కూడా భావించలే. ఆ తదుపరి బహుజన కరటాలు, సమాంతర, ఇంకా కొన్ని బహుజన పత్రికలలో నా వ్యాసాలు వస్తూ ఉండేవి. నేను వ్యాసాలు రావటం, అలాగే 2013లో నేను సోషల్ మీడియాని ఎంటర్ అయ్యాను. ఫేస్బుక్, వాట్సప్ కొన్ని గ్రూపులు పెట్టి ఎంటర్ అయ్యాను. నేను బ్యామ్సెఫ్లో పనిచేస్తున్నప్పటి నుంచే నేను అంతకుముందే నేను బౌద్ధం స్వీకరించడం జరిగింది. ముందుగా అసలు మార్పు ఎక్కడొచ్చిందంటే బ్యామ్సెఫ్లో చేరగానే ఈ విషయాలన్నీ తెలవంగానే నేను మా నాన్నగారు పాస్టర్గా చేస్తూ ఉండేవాళ్ళు. చేస్తున్న సమయంలో నాకు పిల్లోడు పుట్టగానే ఆ పిల్లవాడికి పూలే అని, పాల్ అని పేరు పెట్టాడు మా నాన్న.
పిల్లాడి పాలు.
పాల్ అని పేరు పెట్టాడు. మా పాస్టర్స్ అందరిని పిలిచి మా ఇంట్లో మీటింగ్ పెట్టి పాల్ అని పేరు పెట్టాడు. వాడు పెట్టిన తర్వాత వాడిని ఎల్కేజీలో చేర్పించే టైంకే నేను బ్యామ్సెఫ్ క్లాస్ విన్నాను. ఇది ఎందుకు పాలు మనకి అని చెప్పి వెంటనే పాల్లోని తీసేసి పూలే అని మార్చా.
పౌలు పూలయ్యాడు.
అంటే how Paul became Phule transformation ఎలా జరిగింది నా లైఫ్లో అంటే BAMCEF class ideology, Phule Ambedkar ideology నన్ను చాలా ప్రభావితం చేసింది. ఆ ప్రభావితం మేరకు బ్యామ్సెఫ్ క్లాసులకి, మీటింగ్స్కి నాగ్పూర్ వెళ్ళినప్పుడు చనిపోయాడు మిత్రుడు మాలాజీ నాగార్జున, నేను, విన్సెంట్ పాల్ ముగ్గురం కలిసి బౌద్ధం స్వీకరించాం.
2002 కానీ 2000లో కానీ మేము బౌద్ధం స్వీకరించడం జరిగింది. స్వీకరించిన తర్వాత బిఎస్ఐ యాక్టివిటీస్ జిల్లాలో మెల్లగా ఒక కార్యకర్తగా ప్రారంభించి పశ్చిమ గోదావరి జిల్లా సెక్రటరీగా పనిచేస్తూ బ్యాంసెఫ్లో పనిచేస్తూ ఉన్నాను. బిఎస్ఐ ద్వారానే ఆంధ్రప్రదేశ్ మన పెద్ద అంబేద్కర్ భవనం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నప్పుడు ఒక మాసివ్ బౌద్ధ మత స్వీకరణ జరిగింది. 175 మంది ఆ రోజు బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. పెద్ద మీటింగ్ అది. ఆ రోజుల్లో జరిగిన పెద్ద మీటింగు. ఆ రోజు ఒక బిక్కుని కూడా రప్పించాము. సత్యపాల్ గారు వచ్చారు. ఆ రోజుల్లో కార్యక్రమాలు ఆ విధంగా ముమ్మరంగా చేయటం జరిగింది. ఇది డిస్ప్యూట్ ఇది అయిపోయిన తర్వాత ఎప్పుడైతే బ్యాంసెఫ్ టీచర్ సంఘ్ అనుబంధ సంఘాలన్నింటినీ రద్దు చేశారో, నేను ఈ వ్యాసాలు ఇవి నా యొక్క యాక్టివిటీస్ని చూసి పరినిర్వాణం చెందారు. 4 సంవత్సరాలు అవుతుంది, పూర్తి అవ్వలేదు.
ఎవరైనా
కందుల ఆనందరావు గారు, all India Dalit rights forum వ్యవస్థాపకులు, AIDRF, ఆయన గుర్తించి నన్ను అంబేద్కర్ సేవారత్న అవార్డు అప్పుడు పనబాక లక్ష్మి గారు, ఎలక్షన్ కమిషన్ చీఫ్, ఆయన పేరు ఏదో ఉంది, పెద్దవాళ్ళని రప్పించి నాకు ఆ యొక్క అవార్డు ఇవ్వటం జరిగింది.
Kandula ARDF chief
అప్పటికి నేను చేసిన పుస్తకాలు రాయటం అనేది
ఈ కందుల ఆనందరావు గారు ఢిల్లీలోనే ఉండి అన్ని నడిపించినట్లున్నారు.
ఆంధ్ర భవనంలో ఉండేవాళ్ళు. ఆయన నాకు ఈ స్టేట్ బాధ్యతలు మీరు చేపట్టండి అని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. దాంట్లో నేను చాలా కాలం దాంట్లోనే పనిచేశాను. ఆయన చనిపోయిన తర్వాత నేను అంతకుముందు బిఎస్ఐలో నామమాత్రంగా పనిచేసేవాడిని. నేను ఇంకా నాకు ఆర్గనైజేషన్ లేదు కాబట్టి అసలు బిఎస్ఐ ఎవరిది, ఎందుకు బిఎస్ఐలో పనిచేయాలన్న ఉద్దేశంతో నేను ముంబై వాళ్ళు నన్ను సంప్రదించారు. సంప్రదించే బిఎస్ఐ కాన్ఫ్లిక్ట్స్ ఏమైతే ఉన్నాయో, ఎందుకు విడిపోయింది, అసలు బిఎస్ఐ మూలాలు ఏంటి, ఇవన్నీ నేను తెలుసుకున్న తర్వాత నా మిత్రులు ఒక 15 మందితో మేము అక్కడికి వెళ్ళి శ్రమనీర్ ట్రైనింగ్ పొంది చట్టబద్ధంగా ఎలక్షన్ జరిగి ఈ ఆంధ్రప్రదేశ్లో నేను భారతీయ బౌద్ధ మహాసభకు రెండోసారి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగాను సమతా సైనిక దళం అంటే ఈ రెండు అధ్యక్షులుగా మీరు ఎందుకున్నారంటే బిఎస్ఐ అనుబంధ సంస్థ సమతా సైనిక దళం డిఫెన్స్ వింగ్ విడదీయం లేదు కనుక ఎవరు బిఎస్ఐ చీఫ్గా ఉంటే వాళ్ళే సమతా సైనిక దళకి ఆటోమేటిక్గా చీఫ్గా ఉంటారు.
ఈ రెండు విడదీయరాని అనుబంధం. అది నేషనల్ విషయంలో కూడా జరుగుతుంది.
అదే జరుగుతుంది.
యశ్వంతరావు అంబేద్కర్ గారు.
బిఎస్ఐకి ఇప్పుడు యశ్వంతరావు గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన సమతా సైనిక దళకి జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు.
ఈ రెండు
ఆంధ్రప్రదేశ్లో కూడా అదే. ఇక్కడ సమతా సైనిక దళని యాక్టివ్గా చేయటానికి కుర్రోళ్ళు వచ్చి ఎవరన్నా ముందుకు వస్తున్నారంటే వస్తున్నారు, బాధ్యతగా ఫీల్ అవ్వట్ల. వాటికి జరిగే మీటింగులు కూడా వాళ్ళు రావడం లే. కనుక అంతగా ప్రజల్లోకి చొచ్చుకొనలేకపోయింది అది సర్వీసింగ్.
అది సర్వీస్ వింగ్. అది సర్వీస్ వింగ్ అట్లాంటి ఓరియంటేషన్ కావాలి, కుర్రాళ్ళు కావాలి, కుర్రాళ్ళు కావాలి.
కుర్రోళ్ళు కావాలి దానికి ముందుకు తీసుకెళ్ళాలంటే. నెక్స్ట్
మీరు ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు మీ రచనలు, వ్యాసాలు అయ్యి అని చెప్పారు. 2-3 పత్రికల్లో మీ వ్యాసాలు కూడా నేను చదివాను, చూశాను. ఆ ప్రక్రియ ఈ రకమైన సాహిత్యము, ఈ రకమైన రచన, ఇట్లాంటి వాటికి సంబంధించి కొంత మా ప్రేక్షకులు వివరించాలి.
నేను కేటగరైజేషన్ మీద కూడా బాగా ప్రాచుర్యం పొందింది. వర్గీకరణమా, ప్రాతినిధ్యమా, రాజ్యాధికారం అని ఒక 4 పేజీలు పెద్ద వ్యాసం ఉంది, ప్రజలకి దగ్గరికి తీసుకువెళ్ళాను. ఇదివరకు అన్ని అంశాల మీద ఒక్కొక్క అంశం తీసుకొని దాని మీద కరపత్రాలు ప్రచురణ జరిగేది. నేను రాసిన ఒక కరపత్రాన్ని కత్తి పద్మారావు గారు కూడా ఆవిష్కరింపజేయటం అలాగా చేస్తూ ఉండేవాడిని. మీటింగ్స్ అవి పెట్టినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళతో ఆ పాంప్లెట్స్ని రిలీజ్ చేస్తూ ఉండేవాడు. ఈ చేస్తున్న తర్వాత సోషల్ మీడియాని ఎక్కువగా ఉపయోగించుకుంటాం. దాన్ని సోషల్ మీడియా ఫేస్బుక్ ఏం చేస్తుందంటే కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అది ప్రజలకు రీచ్ అవ్వకుండా అక్కడ ఎవరికి మన వాల్ మీద ఈ కనపడకుండా ఉండటానికి కొంతమంది పోస్టింగ్స్కి కంట్రోల్ చేయటం వల్ల అది ఎక్కువగా రీచ్ అవ్వట్ల. వాట్సాప్కి వచ్చినా కానీ ప్రజలు అవి చూడట్ల, ఎక్కువైపోయి పోస్టింగ్స్ అవ్వట్ల.
పెద్ద మ్యాటర్ పెద్దగా ఉన్నప్పుడు టైం స్పేర్ చేయలేరు.
కొంతమంది ఎక్కువ మంది యూట్యూబ్ ద్వారా చూస్తున్నారు, కానీ వాళ్ళు చూసే వాటిలో వంటలు ఎక్కువగా చూస్తున్నారు, టూరిజం మీద ఎక్కువగా చూస్తున్నారు. అంతేగాని ఈ సోషల్ మూమెంట్కి సంబంధించి తక్కువ మంది చూస్తున్నారు. కనుక నేను ఈ పత్రికల ద్వారా నా ఈ వ్యాసాలని రాయటం ప్రారంభించాను. కనీసం నేను ఈ పాటికి నేను అనుకుంటున్నాను ఒక 300 పైగా వ్యాసాలు రాసి ఉంటాను. అందులో ఒక 80 వ్యాసాలు పెట్టి 400 పేజీలు పుస్తకం మనువాదంపై బహుజన శాస్త్రం అని చెప్పి ఒక పుస్తకం రాశాను.
ఒక పుస్తకం రాశారు.
అంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ పుస్తకం వచ్చి మావి ప్రాణాలు కావు మానాలు కావు. అప్పుడు ఢిల్లీలో ఒక అమ్మాయి జ్యోతి సింగ్ పాండే అనే ఒక బ్రాహ్మణురాలు రేప్కి గుడి కాకపోతే నిర్భయ కేసు,
నిర్భయ కేసు అదేనా?
అదే కేసు. ఆ కేసులో నేను ఏలూరులో చూస్తే పాస్టర్సు సిస్టర్సు అందరు కలిసి కొవ్వొత్తులు వెలిగించుకొని ఫైర్ స్టేషన్ దగ్గర కన్నీళ్ళు కాలుస్తున్నారు. అరే రోజు మా పిల్లల పట్ల ఇవే జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా, అంటే మావి మానాలు కావా ప్రాణాలు కావా, బ్రాహ్మణ వాళ్ళయే ఇవా అన్న ఆలోచనతో ఒక పుస్తకం, ఒక కవితాత్మకమైన ఒక సెటైరికల్ పుస్తకం రాశాను.
అన్ని ప్రాణాలకు విలువనివ్వాలి కదా అనేది మీ ఉద్దేశం.
అలాంటిది పుస్తకం ఫస్ట్ ఒకటి రాశాను. తర్వాత నేను అట్లాంటోని కాను, నేనే జై భీమ్ని అనే పుస్తకం రాశాను. అది కలెక్టర్గా, ప్రకాశం జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు విజయ్ కుమార్ గారు. తర్వాత ఆర్ సుబ్బారావు గారితో దాన్ని 2-3 సభల్లో చేశాను. తర్వాత విశాఖపట్నంలో ఇదే ఈ పుస్తకం కాదు, ఇంకొక పుస్తకం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మారుతున్న సామాజిక సమీకరణ అనే పుస్తకాన్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు విశాఖపట్నంలో మన చైతన్య మురళి గారి సమక్షంలో ఓపెన్ చేయటం జరిగింది.
ఆయన కూడా బౌద్ధ రైటర్, ఆయన చైతన్య మురళి గారు.
రైట్. తర్వాత ఇప్పుడు మనువాదంపై బహుజన శాస్త్రం కానీ, లేకపోతే ఇప్పుడు లేటెస్ట్గా రాసిన ఈ పుస్తకం బౌద్ధుల కరదీపిక. ఇంతవరకు భారతదేశంలో, అదే ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో భారతీయ బౌద్ధ మహాసభ నుండి అథారిటేటివ్గా ఒక్క పుస్తకం కూడా ఎలాగా ఏం చేయాలన్న దాని మీద అథెంటిక్గా లేదు.
చూసాను చూసాను ఈ కార్యక్రమాలు ఏంటి, దాని వివరాలు ఏంటి అని,
దాంట్లో బైలాస్, బాబాసాహెబ్ అంబేద్కర్ బైలాస్ బిఎస్ఐకి ఏం రాశారు, 2 కాన్స్టిట్యూషన్లు రాశారు. ఒకటేమో భారత రాజ్యాంగం, రెండోది బిఎస్ఐకి రాశారు కాన్స్టిట్యూషన్.
దాని విధి విధానాలు,
అది విధి విధానాలు అదొకటి. అంటే ఆ పుస్తకంలో 3 రకాలైన అంశాలు ఉంటాయి. ఒకటేమో సూక్తాలు, గాక్తలు, మనం ఏం చెప్పాలి, కార్యక్రమాలు ఏం చేయాలి, నిర్వహణ ఏ విధంగా చేయాలన్న అంశాల మీద వాటిని చూసుకొని తెలుగులోను పాళీ భాషలో ఉంటాయి అవి.
కార్యక్రమ నిర్వహణ.
మూడోది 40 అంటే మనం శిక్షణ ఇచ్చేటప్పుడు ఏ అంశాల మీద వాళ్ళకి తర్బీదు ఇవ్వాలి అనే అంశాలు నేను ఏదైతే శ్రమణీర్ ట్రైనింగ్లో నాకు ఇవ్వబడినాయో ఆ అంశాలన్నింటినీ క్రోడీకరించుకొని నేను అక్కడ రాసుకున్న నోట్స్ని నేను ఎలాబరేట్ చేసుకొని దాన్ని ఎక్స్పాండ్ చేసి ప్రజలకు అర్థమయ్యే విధంగా రాశాను. ఇవి కూడా మన ఆదరణీయులు భీమారావు అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ రెండవ మనవడు, వారి చేతుల మీదుగానే వారు ముందు మాట రాశారు. ఈ పుస్తకాలన్నిటికీ సోదరులు డాక్టర్ చిలుకోటి కోరమయ్య గారు ఎడిట్ చేసేవాళ్ళు, ఆయన సహాయం చేశారు. నాకు తెలుగు రాదు పెద్దగా, నాకు తెలుగు రాదు, ఐడియా ఉంది కానీ తెలుగు రాదు, తెలుగులో నేను చదువుకోలేదు. కానీ ఆ అవకాశం ఉన్న వాళ్ళేమో రాయడం లే. ఇప్పుడు మీకు నాతో బ్యామ్సెప్లో నేను బాగా అభిమానించే పెదరాజు గారు అని చెప్తారు, ఆయన చాలా పెద్ద మేధావి. కానీ ఆయన కాంట్రిబ్యూషన్ ఏం లేదు. ఆయన అంత మేధావైనా పుస్తకాలు కానీ ఏది కూడా రాయలా. ప్రజలకి అన్ని సంవత్సరాలు 20 లక్షల రూపాయలు ఖరీదు చేసిన పుస్తకాలు చదివాడు ఆయన.
కానీ పంచల ఒక్క పుస్తకం ఒక్క కాంట్రిబ్యూషన్.
ఆయన విజ్ఞానాన్ని పంచలేదు.
అలాగే సమగ్ర సమాచారం ఉన్నప్పటికీ కొంతమంది రాయలేరు. నేను ఇది రాయటం ప్రజలకి లిఖితపూర్వకంగా అందజేయాలన్నది నేను భావించాను. దాన్ని ఇప్పుడు కూడా బలంగానే నమ్ముతున్నాను. నా ఈ కొన్ని పేపర్లు ముఖ్యంగా గుంటూరు నుంచి కృష్ణ గారు, ఆయన ప్రజాకాంక్ష సంపాదకులు. నా ప్రతి వ్యాసాన్ని ప్రచురణ దాంట్లో జరుగుతుంది. వజ్రభారతి జరుగుతుంది, మన భూమిలో జరుగుతుంది, తర్వాత వాళ్ళు వేస్తారు, తర్వాత స్వయం కృషిలో చేస్తారు, హెరాల్డ్లో వేస్తారు, వెలుగు జ్యోతిలో వేస్తారు. తర్వాత కర్నూలు నుంచి బహుజన టైమ్స్ వాళ్ళు వేస్తారు, తెలంగాణ నుంచి తెలుగు సత్తా వాళ్ళు వేస్తారు. అలాగా ఒక 10, 15 పేపర్లు ఇప్పుడు వార్ అని, వార్ టైమ్స్ అని చెప్పి ఇంగ్లీషులో వస్తుంది.
వైజాగ్ నుంచి నడుస్తున్నట్టుంది.
ఆయన నాది తెలుగు ఇంగ్లీష్లోకి తర్జుమా చేసి వార్ టైమ్స్లో కూడా నా యొక్క ఆర్టికల్స్ వాళ్ళు ఇంటర్నేషనల్ వైడ్ మ్యాగజైన్ అది రోజు వస్తుంది, దాంట్లో ప్రచురణ జరుగుతుంది.
మీరు తెలుగులో ఇస్తే వాళ్ళు ఇంగ్లీష్లో మార్చుకొని వేసుకుంటారు.
ఇది ఒక ఇది. అలాగే అనేక మీటింగ్స్లో నేను మాట్లాడటం, అనేక అంశాల మీద నేను కంక్లూడింగ్ స్పీకర్ కూడా పిలుస్తున్నారు అని నేను సామాజిక అంశాల్లో ఉన్నాను. కేవలం రాయటం ఈ ఇంతవరకు పరిమితమైన వ్యక్తిని కాదు నేను. నేను ఉద్యమాల్లో ఉన్నాను, అనేక ఉద్యమాలు ప్రభుత్వానికి అగనెస్ట్గా చేశాను. అరెస్ట్ అయ్యాను నేను. నన్ను ఏలూరు 2 టౌన్లో ఒకసారి, 2 సార్లు, 3 టౌన్లో ఒకసారి నిర్బంధించారు. తర్వాత కందుల ఆనందరావు గారితో ఉద్యమం చేస్తున్న టైంలో నాకు జరిగింది ఏంటంటే, వాళ్ళ నెల్లూరు జిల్లాలో ఇంటింటికి అంబేద్కర్ ఒక చైతన్య యాత్ర చేస్తే 3 చోట్ల అరెస్ట్ చేశారు. అలాగా అలాంటి ఎదుర్కొన్నాను. తర్వాత ప్రతి అంశంలో నేను ఈ ఉద్యమంలోకి వచ్చిన తర్వాత ఎవరు పిలిపించినా, నేను కార్యకర్తగా ఉన్నప్పుడు తారకం గారు మీటింగ్స్ ఎక్కడ పెట్టినా కానీ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో పిలిపిస్తే నేను మనకి ఆయన ఫోన్ చేసేవాళ్ళు కాదు, ఏం లేదు, ఆ విషయాలు తెలుసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నా వయసు కలిగిన వాళ్ళు ఆ రోజుల్లో మాకు కత్తి పద్మారావు గారు అరే మీరందరు రండి అని ఎప్పుడు పిలవాల.
అదే వాళ్ళు కార్యక్రమాలు చేసేవాళ్ళు
వాళ్ళు పిలుపు ఇచ్చి పేపర్లో మా చెవులన పడితే ఢిల్లీ వెళ్ళేవాళ్ళం, హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం, ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళం. ఆ స్పిరిట్ మాలో ఉంది. అది పూలే అంబేద్కర్ భావజాలం యొక్క శక్తి అది. ఇప్పుడున్న వాళ్ళకి బొట్టు కాటుకు పెట్టి పిలిస్తేనే వస్తాము అన్న విధంగా తయారయ్యారు ఇప్పుడు జనరేషన్. నా తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు నాకులాగా ప్రవర్తించట్ల. వాళ్ళు సెల్ఫ్ సఫిషియెంట్గా ఉన్నారు ఎంప్లాయీస్.
కొంచెం
సెల్ఫ్ సఫిషియెంట్గా ఉన్నారు. వాళ్ళకి మొన్న కార్యక్రమానికి పట్టుమని 10 మంది రాలేదంటే నాకు నేనేం అవమానం, వాళ్ళు అవమానం ఫీల్ అవ్వాలి, వాళ్ళు అవమానం ఫీల్ అవ్వాలి.
అవును.
కానీ నేను కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను, వచ్చినా రాకపోయినా ఏదున్నా కానీ నాకు ఒక బాధ్యతని బాబాసాహెబ్ ఇచ్చారు. అది అందరూ ఫీల్ అవ్వాలి. నాకు ఒక్కడికే ఇవ్వాల. అది ఎవరైతే అది దాని బాధ్యతగా ఉంటో దాన్ని చనిపోయే వరకు దాన్ని కంటిన్యూ చేయాలి. నేను ఇప్పటి వరకు ఈ ఐడియాలజీలో పనిచేసి విరమించేసి చేతులు ఎత్తేసేసి మళ్ళీ రకరకాల ఐడియాలజీలోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎప్పుడు ఈ భావజాలం నుంచి పక్కకి వెళ్ళాల.
ఒకసారి వచ్చిన తర్వాత వెళ్ళా
ఎప్పుడు ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రిలీజియస్ ఐడియాలజీకి వెళ్తాం, లేకపోతే పార్టీ బ్రాహ్మణీయ పార్టీలకి, లేకపోతే ఎవడో ఉన్నాడు వాడికి మెహర్బానీ పనులు నేను ఎప్పుడు చేయలే. ఎవరో ఉంటారు ఆఫీసరు మంచోడే, కానీ వాడు ఏదో పొలిటికల్ పవర్ పెట్టాడు ఎవరికి వాళ్ళకి, అట్లాంటి పనులు నేను ఎప్పుడూ చేయలే. నాకు ఏ ఐఏఎస్ ఆఫీసరు ఒక్క రూపాయి కూడా చందా ఇవ్వబడలా. నేను 2 పుస్తకాలు రాశాను. 2 పుస్తకాలకి నా బాల్యమిత్రుడు మేకతోటి దయాసాగర్ ఐఆర్ఎస్ 25,000 రూపాయలతో మంచి పుస్తకం వేశాను. ఆ డబ్బులతో పుస్తకం పేరు మతకుల రాజకీయాలు వినాశనానిక వికాసానిక. ఆ పుస్తకం ప్రింటింగ్కి ఆయన అది 45,000 అయింది. కానీ ఆ మిత్రులు కొంతమంది సహకరించారు. వాళ్ళు 45,000 పెట్టి ఆ పుస్తకం వేశాను. అది చాలా పాపులర్ పుస్తకం. రెండోది మనువాదంపై బహుజన శాస్త్రం, చనిపోయారు ఆయన కోవిడ్లో, ఐఆర్ఎస్ ఆఫీసరు జీవి రావు అని చెప్పి హైదరాబాద్లో ఉండేవాళ్ళు. ఆయన గుడివాడ వాస్తవ్యులు. ఆయన ఒక 25. ఈ రెండు తప్పితే నాకు మిగతా వాళ్ళు ఇచ్చినవన్నీ ఎప్పటికప్పుడు ఫేస్బుక్లో కానీ లేకపోతే వాట్సాప్లో కానీ
ఇష్యూ బేస్డ్,
ఈ ఖర్చు ఎంత అయింది, ఎవరు ఇచ్చారు అన్నది ప్రచురణ చేయకుండా ఏ ఒక్క కార్యక్రమం ఇంతవరకు నిర్వహించాల.
ఆ ఇష్యూ కోసం కలెక్ట్ చేయటం, దాన్ని ఖర్చు పెట్టేసి క్లోజ్ చేసేయటం
నా కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అది కూడా నేను రాస్తూ ఉంటాను.
సాధారణంగా ఉంటుంది. అంత రాదు, అంత రాదు, అంత రాదు కాబట్టి ఉన్న చేసేయటం, దాన్ని బ్యాలెన్స్ షీట్ క్లోజ్ చేయటం.
చేయండి అలాగా చేశాను తప్ప ఈ నేను చేసిన ఇప్పటి వరకు చేసిన సామాజిక ఉద్యమాలకి చిన్న చిన్న ఉద్యోగస్తులే సహకరించారు. 100, 1000, 5,000 అలాగ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు తప్ప పెద్ద ఆఫీసర్స్ ఎవరో అనుకున్నట్టు ఇవ్వటం అనేది భారీ ఎత్తులో లంసంగా మీరు ఈ మీటింగ్కి ఇంత పెట్టండి అని చెప్పి ఎందుకు
అంటే మీరు ఈ మీటింగ్లో ఆశించింది కూడా లేదుగా.
ఎప్పుడు ఈ మధ్య ఒక అతను నా మీద నాకు వ్యక్తిగతంగా పోస్టింగ్ పెట్టాడు ఒకటి.
ఆయన పేరు రమేష్ అని చెప్పి క్రిస్టియన్. అతను ఏం చేశాడంటే ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కూలగొట్టడానికి ఒకే ఒక కారకుడు బేతాళ సుదర్శనం.
అదే
28 సంక్షేమ స్కీములు రద్దు చేశాడన్నది అసలు సంక్షేమ స్కీములే లేవు, అవి ఏమి లేవు, ఆయన లేనిది రద్దు చేసినట్టు చూపించాడని ఒక ప్రచారం చేశాడు.
యాక్చువల్గా మొట్టమొదట బయటకు వచ్చింది ఇటు నుంచే, దాన్ని చాలామంది టేకప్ చేశారు.
నేను ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నా ఆధ్వర్యంలో విజయవాడలో 250 మంది లోపలే ఉంటారు. అంతమందితో ఫస్ట్ టైము ధర్నా చేశాను. ఆ ధర్నాకి పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచాను. ఆ ధర్నా సక్సెస్ఫుల్ ధర్నా. ఆ విధంగా పెట్టాలని అప్పుడు 15 స్కీములే రద్దు చేశారు.
తీసేసిన స్కీమ్లన్నీ మళ్ళీ పెట్టాలనా?
దాని మీద ధర్నా చేశాను. అది చంద్రబాబు నాయుడు టైంలో అది ఆ ప్రభుత్వాలు కూలగొట్టడానికి మేము ప్రచారం గరగపర్రు ఇష్యూ కానీ, లేకపోతే రాపూరు విషయం కానీ, గుంటూరు దగ్గర ఒక ఊర్లో జరిగింది పెదగొట్టిపాడు, ఈ ఊళ్ళలో ఏర్పడిన అట్రాసిటీ విషయం మీద నేను పెద్ద ఎత్తున కందుల ఆనందరావు గారి సమక్షంలో చేయటం, తద్వారా ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. ఈ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకం అంటే మేము చేసిన పూలే అంటే మేమంటే పూలే అంబేద్కర్ వాదం, నేను ఒక్కడే అని కాదు, మేము చేసిన పోరాటాల వలన ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రభుత్వంలోకి రాజకీయ శక్తిగా మేము ఎదగట్ల. అది మైనస్. ఈ ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే విధానాలు తీసుకున్నాడో అదే విధానాలను చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేస్తున్నాడు. ఆయన నేను వచ్చి 28 సంక్షేమ స్కీములను పునరుద్ధరిస్తానని అన్నాడు, ఒక్కదాన్ని కూడా పునరుద్ధరించాల. అదే అలాగే అతను కంటిన్యూ చేస్తున్నాడు. కనుక వీటి మీద మళ్ళా
మరో యుద్ధం చేయవలసిన పరిస్థితి.
చేయవాలి. నేను చేయకపోయినా కానీ ఈ ఐడియాలజీ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే చేయాలి. నేను చేస్తాను, నేను చేయకుండా ఉండను. కాకపోతే నా ప్రజల నుంచి రావట్ల, మిత్రులు సహకరించట్లే. ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీ చాలా ఈ సామాజిక అంశాల పట్ల చాలా అనాసక్తిగా ఉన్నారు. వాళ్ళకి ఈ ఈ యొక్క బాధ తెలియాలి. అందుకని ఎంతసేపు ఆ అంశాల గురించి మాట్లాడాను. ప్రేక్షకులు అర్థం చేసుకొని ఉంటారని భావిస్తున్నాను. మీ అందరు కూడా నమో బుద్ధాయ, జై భీమ్, జై మోనాచి, జై భారత్, జై సంవిధాన్. నేను ఈ బహుజన యుద్ధభేరి ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది మనం ఇంతమంది ఉండి కూడా వందలు వాళ్ళలోనే చూస్తున్నామంటే అది మనకు అవమానంగా ఉంటుంది. దయచేసి మన సంఖ్యాఫలంగా కూడా మనం ఎంతమంది ఉన్నారు, ఈ ఛానల్ని మీరు ప్రమోట్ చేస్తారని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని బాధ్యతగా ఫీల్ అవ్వండి. నమో బుద్ధాయ, జై భీమ్.
నమో బుద్ధాయ, జై భీమ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.